Hello everyone, welcome back to our channel. ఇవాటి వీడియోలో నేను ఇండియాలో ఉండేటప్పుడు మేము మనీ ఎలా సేవ్ చేసేవాళ్ళం, అలా సేవ్ చేసిన డబ్బులతో ఏం కొనేవాళ్ళం, సో మనకు వచ్చిన అతి తక్కువ ఇన్కమ్ తోటే సో ఖర్చులు ఎలా తగ్గించుకోవచ్చు, ఎలా డబ్బుల్ని పొదుపు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. చాలా సింపుల్ అండ్ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనం చాలు. సో ఎప్పుడు మనీ అనేది మన దగ్గరే ఉంటుందండి. సో మనం కరెక్ట్గా ఖర్చు పెడితే కనుక అది ఎక్కడికి పోదు. సో మనం డబ్బు లేని వాళ్ళం, లేకపోతే మా దగ్గర డబ్బులు ఉండవు, మేము పేదవాళ్ళం అని మనం ఎప్పుడూ అనుకోకూడదు. ఎప్పుడు పాజిటివ్ థింకింగ్తో ఉంటే కనుక లక్ష్మీదేవి మన దగ్గరే ఉంటుందన్నమాట. అయితే మనం ఖచ్చితంగా ఖర్చులు అనేది తగ్గించుకోవాలి. సో ఖర్చులు పెరిగిపోతున్నాయి మాకు అనేసి మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాము. ఖర్చులు అనేది ఎప్పుడూ పెరగట్లేదండి. సో మనమే డబ్బుల్ని వృధా చేస్తాం అన్నమాట. సో ఖర్చులు అనేవి ఎప్పుడూ ఉన్నాయి. మన అమ్మ నాన్నలు, తాతయ్య నానమ్మలు ఉన్నప్పుడు ఖర్చులు ఉన్నాయి, కానీ వాళ్ళు ఎప్పుడూ ఆచితూచి ఖర్చు పెట్టేవాళ్ళు, ఆలోచించి ఖర్చు పెట్టేవాళ్ళు. సో డబ్బుని మనం ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలండి. సో ఎలా పడితే అలా ఖర్చు చేస్తే మన దగ్గర ఉండదన్నమాట. మాకు వచ్చే అతి తక్కువ జీతాలతోటే మేము ఎలా మనీ సేవ్ చేసేవాళ్ళం, సో అలా వచ్చిన మనీతో ఏం కొనేవాళ్ళం, మేము ఎలా హ్యాపీగా ఉండేవాళ్ళం, సో అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. జస్ట్ చిన్న చిన్న టిప్స్ మనం ఫో ఫాలో అయితే సరిపోతుందన్నమాట. స్టార్టింగ్ అయితే మేము డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు మా పెళ్ళైన కొత్తల్లో ఫోన్పేలో అలాంటివి ఏం లేవు. సో డైరెక్ట్గా మనీ అనేది మేము ఇంట్లో పెట్టుకొని సో ఎప్పుడు కూడా ఖర్చులు అనేవి రాసుకునే వాళ్ళం అనమాట. సో ఏది అవసరం అవుతుంది, ఏది అనవసరం అవుతుంది, ఒకవేళ ఏదైనా అనవసరంగా కొంటే ఇది అనవసరంగా కొన్నాము అని నెక్స్ట్ మంత్కి మేము చూసుకునే వాళ్ళం. సో కంపల్సరీ ఖర్చుల్ని రాసి పెట్టుకోండి, అప్పుడు మీకు క్లియర్గా తెలుస్తుంది. ఆ టిప్ కంపల్సరీ ఫాలో అయ్యండి. అయితే ప్రెజెంట్ రీసెంట్గా ఫోన్పేలు వచ్చిన తర్వాత స్టార్టింగ్లో అయితే మేము కూడా ఫోన్పేల ద్వారా ఎలా డబ్బులు ఖర్చు చేస్తున్నాము అనేది అస్సలు తెలిసేది కాదు. సో స్లో స్లోగా నేనేం చేశానంటే ఫోన్పేలు అనేవి పూర్తిగా బంద్ చేసి బై నా చేత్తో, అంటే మా హస్బెండ్ ఇక్కడ ఉన్నప్పుడు, నేను ఇండియాలో ఉన్నప్పుడు నేనే ఖర్చు పెట్టేదాన్ని. సో నా చేతులతో స్వయంగా నేను మనీ ఇవ్వడం కానివ్వండి, లేకపోతే డైరెక్ట్గా డబ్బులు మనీ పర్సులో ఎంత కిరాణా షాప్కి వెళ్తున్నామంటే కొంచెం మనీయే తీసుకెళ్ళడం, సో దానికి సరిపడగానే నేను ఖర్చు పెట్టడం అలా చేసేదాన్ని అనమాట. ఫోన్పే ద్వారా చేస్తే మనం ఎంత ఖర్చు పెడతామో అనేది అస్సలు తెలీదు. సో మనకి ఆలోచన అనేది అసలు ఆలోచించుకుంటానే మనం ఇష్టాసారంగా ఖర్చు పెడతాము. సో ఫస్ట్ అయితే నేను ఫోన్పే అలాంటివి తగ్గించుకున్నాను అనమాట. గూగుల్ పే నాకు లేనే లేదు. సో ఫోన్పే కూడా నేను కంప్లీట్గా తగ్గించేసానండి. నెక్స్ట్ అలాగే మనం ఏదైనా ఒక కిరాణా కావాలి, మనకి అత్యవసరమైన వస్తువులు కావాలి అని అంటే నేనైతే సూపర్ మార్కెట్స్కి వెళ్ళడం చాలా తక్కువ అనమాట.
ఇది the best tip అని చెప్పొచ్చు ప్రతి ఒక్కరికి కూడా. సో నిత్యావసర ఖర్చులు కావాలి అనుకునేటప్పుడు మనం డీమార్ట్కి అలా వెళ్తూ ఉంటాం కదా. సో మనీ ఎప్పుడు సేవ్ చేయాలి అని అనుకుంటే కనుక డీమార్ట్స్కి, సూపర్ మార్కెట్స్కి మనం వెళ్ళకూడదు. ఎప్పుడు మనకి కిరాణా షాప్స్కి మాత్రమే వెళ్ళాలి. ఒక లిస్ట్ రాసి పెట్టుకొని మీకు దగ్గరలో ఉన్న హోల్సేల్ మార్కెట్స్ ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళండి. సో లిస్ట్లో ఉన్నవి మాత్రమే మనం కొంటాము. ఈ డీమార్ట్కి అలాంటివి వెళ్ళినప్పుడు మనకు అనవసరమైన ఖర్చు చేసేస్తూ ఉంటాం అన్నమాట. సో నేనైతే సూపర్ మార్కెట్స్కి వెళ్ళేదాన్ని కాదు, అలా మనీని కొంచెం సేవ్ చేసేదాన్ని. అండ్ అలాగే మేము ఇండియాలో ఉండేటప్పుడు కానివ్వండి, ఇప్పటికీ కూడా ఇప్పుడు కూడా మేము సో ఎక్కడైనా మార్కెట్కి వెళ్ళాలి అని అంటే మ్యాక్సిమం వాకబుల్ డిస్టెన్స్లో ఉంటే కనుక మేము బై వాకే వెళ్తాం అన్నమాట. సో అక్కడ మన పెట్రోల్ ఖర్చు కానివ్వండి, ఛార్జెస్ ఖర్చులు కానివ్వండి, చాలా సేవ్ చేయొచ్చు. అండ్ అలాగే మీరు అనుకోవచ్చు అది చాలా పిసినాతనం అని చెప్పేసి, అది పిసినాతనం అయితే ఏం కాదు. సో బై వాక్ వెళ్ళడం వల్ల మనం హెల్తీగా ఉంటాము. వాకింగ్ చేస్తే మనకి కొంచెం తిన్నది అరుగుతుంది. అట్ the same time కొంచెం పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము. ఈ బిజీ లైఫ్ స్టైల్లో ప్రతి ఒక్కరు బండ్లు వేసుకొని వెళ్ళిపోతున్నారండి. సో దానికి బదులుగా ఏ సైకిల్స్ బై వాకో వెళ్తే కనుక మనం మన పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం కూడా అవుతామన్నమాట. సో అండ్ అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ సరదాగా అలా నడుచుకొని వెళ్తున్నారు అనుకోండి, చక్కగా ఏ పానీపూరియో తినుకొని కూడా బయట నుంచి పిల్లలతో సరదాగా తినేసి నడుచుకొని ఇంటికి రావడం వల్ల సో మధ్యలో బాండింగ్ అనేది బాగా పెరుగుతుంది. బాగా ఎక్కువ మాట్లాడుకోవచ్చు, లైఫ్కి సంబంధించిన విషయాలన్నీ ఆ టైంలో బాగా డిస్కస్ చేసుకోవచ్చు. మేమైతే ఎక్కువ టైం స్పెండ్ చేసేవాళ్ళం అలాగా. ప్రతిసారి నడుచుకొని వెళ్ళి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఎంత క్లోజ్ అయ్యేవాళ్ళం అనమాట మేమైతే. సో ఇది కూడా ఖచ్చితంగా బాగా యూజ్ అవుతుంది. మీరు ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మేము ఆన్లైన్ షాపింగ్. ఆన్లైన్ షాపింగ్ అనేది చాలా తక్కువ చేస్తాము, అస్సలు చెయ్యను అని నేను చెప్పను. ఆన్లైన్ షాపింగ్ మంచిదే. సో మనకి కాస్ట్ ఎలా ఉంది ఏంటి, సో అవన్నీ కూడా మనకి తెలుస్తాయి. కానీ అవసరమైన మట్టుకే మేము ఆన్లైన్ షాపింగ్ చేస్తాము. ఆన్లైన్ షాపింగ్ కానివ్వండి, లేకపోతే బయట నార్మల్గా షాపింగ్ కానివ్వండి, ఏదైనా సరే షాపింగ్ అనేది అస్సలు ఎక్కువ చేయకూడదు. మన చిన్నప్పటి రోజులు ఒక్కసారి తలుచుకుంటే మన అమ్మ వాళ్ళు మన బర్త్డేస్కి సంక్రాంతి టైంలో మాత్రమే బట్టలు కొనుక్కునే వాళ్ళం. సో నగలు కొనుక్కునే వాళ్ళం, ఏవైనా అవసరమైన గాజులు, ఇలా ఆడపిల్లలకు అవసరమైన చెప్పులు, మగపిల్లలకు అవసరమైన బెల్ట్లు, కళ్ళజోళ్ళు ఏమైనా కానివ్వండి. సో పండగలకి, బర్త్డేస్కి అలాంటప్పుడు కొనుక్కునే వాళ్ళం. సో మిగిలిన టైంలో ఎప్పుడైనా చుట్టాలింటికి వెళ్తే మేనత్తలు కొనివ్వడము, మామయ్యలు కొనివ్వడము, అమ్మమ్మ ఇంటికి వెళ్తే కొనివ్వడము, సో అలా జరిగేది. అంతేకాని చీటికి మాటికి మనం ఎక్కువగా ఖర్చు చేసి బట్టలు అయితే కొనేవాళ్ళం కాదండి. సో బట్టల విషయంలో నేను చాలా పొదుపుగా ఉంటాను. ఎలా పడితే అలా కొనను. కొన్న వాటిని కొంచెం మంచి క్వాలిటీలోనే చూసుకొని వాటిని కొంచెం ఎక్కువ రోజులే వాడేటట్టు చూసుకుంటాను అనమాట. సో అలాగా నేను బట్టల విషయంలో బాగా పొదుపు చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకి అవుట్ సైడ్ ఫుడ్ అనేది చాలా మట్టుకి తగ్గించాలండి. మేమైతే అవుట్ సైడ్ ఫుడ్ అస్సలు అంటే అస్సలు తినమని నేను చెప్పట్లేదు, అకేషనల్గా సరదాగా ఎప్పుడైనా తింటాము, అంతేగాని ప్రతిసారి ప్రతిరోజు లేకపోతే వారానికి నాలుగైదు సార్లు మేమైతే బయట తినేవాళ్ళం కాదు. సో ఏం చేసుకోవాలన్నా సరే ఇంట్లోనే చేసుకునే వాళ్ళం అనమాట. మా నేను అచ్యుతాపురంలో I mean ఇండియాలో ఉండేటప్పుడు అయితే మా తమ్ముడికి మంచిగా అన్ని రకాల ఫుడ్స్ ఇంట్లో ప్రిపేర్ చేసేవాడు, మేము కలిసి చేసుకునే వాళ్ళం. ఇప్పటికీ కూడా మాకు అదే అలవాటు, బయట ఫుడ్స్ అనేది చాలా తక్కువ తింటాం అనమాట. ఎప్పుడో తక్కువ అని చెప్పకూడదండి, సో సరదాగా అప్పుడప్పుడు తింటాం అనమాట, తక్కువ కూడా కాదు. మేము అస్సలు తినమన్నమాట బయట. ఏమైనా చేసుకోవాలి అని అనిపిస్తే మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తినేస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను అలా బయట ఫుడ్ మీద నేను సేవ్ చేసేదాన్నండి బాగా. నెక్స్ట్ వచ్చేసి మనం ఎప్పుడు కూడా ఫుడ్ విషయంలో కాంప్రమైజ్ అవ్వకూడదు. హెల్దీ ఫుడ్స్ అన్నీ కూడా బాగా కొనుక్కొని తినాలండి, అప్పుడే మన ఆరోగ్యం బాగుంటుంది. సో మన ఆరోగ్యం బాగుంటే ఆటోమేటిక్గా మనం హాస్పిటల్ బిల్ తగ్గించవచ్చు అనమాట. సో ఆ ఫుడ్ విషయంలో పిసినారితనం అస్సలు చేయొద్దు. ఎప్పుడు మనకి హెల్దీ ఫుడ్స్ అనేవి ఫ్రూట్స్ కానివ్వండి, పిల్లలకి జంక్ ఫుడ్స్ అలాంటివి పెట్టే కంటే హెల్దీ ఫుడ్స్ పెట్టడం వల్ల వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, హాస్పిటల్ ఖర్చులు కూడా మనం తగ్గించవచ్చు అనమాట. Next gas and current bill ఇలాంటి వాటి మీద కూడా నేను మ్యాక్సిమం పొదుపుగానే ఉండేదాన్ని. అన్నెసెసరీగా ఫ్యాన్లు లైట్లు వేసి ఉంచేదాన్ని కాదు. సో ఎక్కువగా గ్యాస్ కూడా ఎలా వాడాలి అని చూసుకునేదాన్ని. అండ్ అలాగే ఇంట్లో వాడే ఆయిల్స్ కానివ్వండి, సో హెల్త్కి ఏదైతే అన్హెల్దీయో దాన్ని తగ్గించడానికి ట్రై చేసేదాన్ని అనమాట. సో అలా గ్యాసుల మీద మనం కరెంట్ బిల్లుల మీద కూడా మనం మనీ సేవ్ చేయొచ్చు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలరండి. సో అండ్ అలాగే మేము సూపర్ మార్కెట్స్కి అలాంటప్పుడు వెళ్ళినప్పుడు అన్నెసెసరీగా థింగ్స్ అస్సలు కొనేవాళ్ళం కాదు. ఇంట్లోకి మాకు ఏదైతే యూజ్ అవుతుందో అదే కొనేవాళ్ళం. చూసిందల్లా నచ్చిందల్లా కొనేయడం ఆ అలవాటు అయితే మాకు లేదనమాట. సో మేము అలా ఎప్పుడు మనీని వేస్ట్ చేసే వాళ్ళం కాదు. ఇంకా ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, ఇన్నిట్ల ద్వారా మనం ఎన్నిట్ల ద్వారా మనీ సేవ్ చేసినా కానివ్వండి, రూపాయి సంపాదించడం గొప్ప కాదు. సో ఆ రూపాయిని మనం ఎలా దాచిపెడుతున్నాము అనేది మెయిన్ థింగ్ అనమాట. సో నేను అలా నెల నెల ఒకవేళ పొదుపు చేస్తే నాకు ఫస్ట్ నుంచి కూడా మా అక్క దగ్గర నేర్చుకున్నానండి నేను. సో బంగారం కొనడం, సో బంగారం కొనడం అనేది మా అమ్మ కానివ్వండి, మా అక్క కానివ్వండి, సో ఎప్పుడూ కొంటూ ఉండేవాళ్ళు మా ఫ్యామిలీలో అందరూ కూడా. సో రూపాయి రూపాయి కొంచెం డబ్బులతోనే మనం బంగారం మొక్క కొనడం, వాటితో వస్తువులు చేయించుకోవడం అలా చేయొచ్చు అనమాట. సో స్టార్టింగ్లో స్టార్టింగ్లో అయితే నేను నార్మల్గా బంగారం మొక్క కొనడం అలా చేసేవాళ్ళం. తర్వాత ఈ స్కీమ్స్ వైజాగ్ వెళ్ళిన దగ్గర నుంచి అంటే ఆల్మోస్ట్ టూ థౌజండ్ సెవెన్ ఎయిటీన్ దగ్గర నుంచి కూడా కంటిన్యూస్లీ మేము ఇప్పటి వరకు బంగారం స్కీమ్ అనేది కడుతూనే ఉంటాం అనమాట. ఎవ్రీ ఇయర్ నాకు తగినంత అమౌంట్ అనేది తీసి సపరేట్గా మేము తీసి దాని మీద అయితే పెడుతూ ఉంటాం అనమాట. సో తరుగు అనేది చాలా సేవ్ చేయొచ్చు. బంగారం ఆర్నమెంట్స్ బయట మనం తరుగు అనేది చాలా మేకింగ్ ఛార్జెస్ ఎక్కువైపోతాయి. అది స్కీమ్లో తీసుకోవడం వల్ల మనకి మనీ అనేది చాలా సేవ్ అవుతుంది అనమాట. సో మంత్లీ మీరు ఎందులో అయితే సేవ్ చేస్తారో, ఖర్చుల్ని తగ్గించి డబ్బులు మనీని సేవ్ చేస్తారో దాన్ని పట్టుకెళ్ళి ఏదైనా బంగారం మీద మనం కొంచెం కొంచెం పెట్టామనుకోండి, ఈ రోజు ఒక తులం బంగారమే రేపు పది తులాల బంగారం అవుతుంది. సో ఆ పది తులాల బంగారాన్ని మనం ఏదైనా ల్యాండ్ మీద పెట్టుకోవచ్చు, ఆ దాన్ని తాకట్టులో పెట్టుకొని ఇంకొకటి కొనొచ్చు. సో అలా మనీ అనేది పెరుగుతూ ఒకదానికొకటి పిల్లల్ని పుట్టిస్తూ ఉండాలన్నమాట. అప్పుడే మనం మనీ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. సో మనం సంపాదించిన దాన్ని ఊరికే బీరువాలో పెడితే అది ఎలాంటి పిల్లల్ని పుట్టించదు. సో పిల్లల్ని పుట్టించేలాగా మనమే చేయాలి మన తెలివితేటలతో. సో మేము ఇలా మంత్లీ మా ఖర్చుల్ని చాలా పొదుపుగా నీట్గా తగ్గించుకొని వాడుకొని సో దాన్ని పట్టుకెళ్ళి ఏదో ఒక దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తామన్నమాట. ఇంకా నేను కూడా మనీకి సంబంధించిన చాలా ట్రిక్స్ నేర్చుకోవాలి. If in case నేను కొత్తగా ఏమైనా నేర్చుకొని మనీ సేవింగ్స్కి సంబంధించినవి నేర్చుకుంటే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. సో ప్రెజెంట్ అయితే ఇవాళకి ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ.